ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. August మాసంలో ధనురాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, ధనురాశి వారు మాత్రం ఇక్కడ ప్రధానంగా వీళ్ళ ఫోకస్ అంతా కూడా చాలా వరకు స్మూత్గానే వెళ్ళిపోతున్నారండి. చాలా నెగటివ్గా మనకేం కనిపించట్లేదు ఈ మాసం. సో బేసిక్గా లక్ అనేది కొంచెం ఫేవరబుల్గా ఉంటుంది. అలాగే చేసే పనులు కూడా చాలా వరకు వీళ్ళకి ఫేవరబుల్గా ఉంటాయి. ఉద్యోగరీత్యా కూడా వీరికి చాలా అనుకూలంగా ఉండబోతుంది. దీంతో పాటు ఏంటంటే ఏమైనా ప్రమోషన్స్ లాంటివి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే కనుక ఆ ప్రమోషన్స్ లాంటివి వచ్చేందుకు కూడా వీళ్ళకి అనుకూలత ఉంది. కాబట్టి ఉద్యోగంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మంచి విషయాలు చెప్పుకుంటున్నాం. కాబట్టి ఏంటంటే ఆర్థికంగా అనుకూలత మాట్లాడుకుంటున్నాం, ఉద్యోగంలో మార్పులు, అది కూడా అనుకూలమైన మార్పుల గురించి మాట్లాడుతున్నాం. వీటితో పాటు ప్రమోషన్స్ లాంటివి కానీ ఇంక్రిమెంట్స్ కానీ ఎక్స్పెక్ట్ చేస్తుంటే అలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయనుకుంటున్నాం. ఈ మాసం అంతా కూడా లైఫ్ చాలా స్మూత్గా ఉండబోతోంది అని చెప్పుకున్నాం. అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటారు, బట్ ఆర్థికంగా ఈ మాసం చాలా చక్కగా ఉండబోతోంది. ఇంకా రెండో విషయం ఏమిటి అని అంటే, బేసిక్గా ఎక్కడైనా సరే మనీ గనక స్టక్ అయిపోయాయి అనుకుందాం, ఎక్కడైనా ఆగిపోయాయి, రావాల్సిన డబ్బులు ఉన్నాయి, అలాంటి వాటి గురించి గనక మీరు ఈ మాసం ట్రై చేస్తే ఖచ్చితంగా మీకు అవి వస్తాయి. అలాగే మీకు ఏమైనా రుణాలు లాంటివి ఉంటే కూడా ఈ మాసం మీరు చాలా వరకు కంప్లీట్ చేయాలి, లేకపోతే చాలా వరకు క్లియర్ చేస్తారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇది రెండో విషయం. ఇంకా మూడో విషయం ఏమిటంటే మీ సంతానానికి సంబంధించి చాలా చక్కగా ఉండబోతోంది. అంటే మీ సంతానం చాలా చక్కగా అభివృద్ధిలోకి రాబోతున్నారు, మంచి గుర్తింపు రాబోతోంది. చదువు పరంగా కూడా వాళ్ళు చాలా చక్కగా ఉండబోతున్నారు. కాబట్టి విద్యార్థులకి అనుకూలంగా ఉంది. అలాగే మీ సంతానానికి గనక ఉద్యోగం ఉంటే ఉద్యోగంలో అనుకూలత ఉంది. దీంతో పాటు వారు గనక ఏదైనా సరే కొత్త ప్రయత్నాలు లాంటివి చేయాలనుకుంటే ఆ విషయాలలో కూడా వారికి అనుకూలత అనేది కనపడుతుంది. కాబట్టి ఏంటంటే చాలా వరకు మాసం అంతా కూడా సాఫీగా, హాయిగా, ప్రశాంతంగా ముందుకు వెళ్తుంది. చిన్న చిన్న ఇబ్బందులు రాని వాళ్ళు ఎవరు ఉంటారు? ఏదో ఒక ఇబ్బంది ఉంటుందిగా. సరే, ఆ ఇబ్బంది ఏమిటి అనేది చూద్దాం. వృత్తిరీత్యా బిజీగా అయిపోవటం, వ్యాపార రీత్యా బిజీగా అయిపోవటం వలన, ప్రయాణాలు అధికంగా ఉండటం వలన సంతానంతో కానీ భార్యాభర్తలు పరంగా వారికి కొంచెం అనుకూలత ఉండదు అని చెప్పుకోవచ్చు, లేదా ఎక్కువ సమయం గడపలేరు అని చెప్పుకోవచ్చు. అది ఒకటో విషయం. రెండో విషయం ఏంటంటే కొంచెం టైంకి ఫుడ్ అనేది ఉండదు. అంటే టైంకి భోజనం చేసేందుకు వీళ్ళకి అవకాశాలు తక్కువగా ఉంటాయి. కాబట్టి ఆ విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. పొట్టకి సంబంధించిన ఇబ్బందులు వచ్చే అవకాశాలు.
తండ్రి గారితోటి అలాగే తండ్రి గారి ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. అలాగే వారితోటి ఎక్కువగా సమయం కూడా మీరు గడుపుతూ ఉంటారు. కాబట్టి వారి గురించి వారితోటి ఉండటం, వారితో సమయం గడపటం, వారి ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోవటం, ఇలాంటివన్నీ కూడా మీరు చేస్తూ ఉంటారు. తీర్థయాత్రలు చేసే అవకాశాలు చాలా క్లియర్గా కనపడుతున్నాయి. ఒకటి వృషభ రాశికి చెప్పుకున్నాం, తర్వాత మనం చెప్పుకుంటున్నది ధనుర్రాశి. చాలా తీర్థయాత్రలు చేస్తారు, చాలా గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఉంటారు. అలాగే చాలా వరకు కూడా ధర్మంగా న్యాయంగా ఉండాలి అన్న ఆలోచన కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా మీకు చాలా పాజిటివ్గా ఉన్నాయండి. ఒకటి రెండు విషయాలు నెగిటివ్గా ఉన్న వాటిని మనం మర్చిపోవచ్చు, అసలు అవి అసలు పెద్ద విషయాలే కావు. ఆరోగ్యం గురించి కూడా మనం చెప్పుకోవటం జరిగింది. అలాగే రుణాల గురించి చెప్పుకున్నాం, సంతానం గురించి చెప్పుకున్నాం. భార్యాభర్తల మధ్యన కూడా అనుకూలత ఉంటుంది, కానీ సమయం ఎక్కువగా ఒకరితో ఒకరు ఎక్కువగా సమయం గడుపుకోలేరు అని చెప్పుకున్నాం. కాబట్టి ఓవరాల్గా ఈ మాసం అంతా కూడా ధనుర్రాశి వారికి చాలా బాగుందండి. కాబట్టి ఈ విషయాన్ని మనం గమనించవచ్చు. అలాగే బేసిక్గా 16వ తారీఖు నుంచి వీళ్ళకి ఇంప్రూవ్మెంట్ కానీ గ్రోత్ కానీ కనపడుతూ ఉంటుంది. వీటితో పాటు ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ప్రయాణాలు లాంటివి కూడా ఉంటాయి. కాబట్టి 16వ తారీఖు నుంచి ఫైనాన్షియల్గా అయితే 1-2 తారీఖుల నుంచే కనపడుతుంది. బట్ ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఇంక్రిమెంట్స్ రావటం కానీ, కెరియర్లో గ్రోత్ రావటం కానీ, ప్రమోషన్స్ కానీ, ఇలాంటివి ఏవైతే మనం డిస్కస్ చేసామో ఇలాంటివన్నీ కూడా మీకు రావాలి అంటే 16వ తారీఖు రావాలి. 16వ తారీఖు వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీకు బాగుంటుంది. అలాగే మీరు చాలా హ్యాపీగా కూడా ఈ మాసం అంతా ఉండబోతున్నారు. అలాగే చాలా హ్యాపీ సిట్యుయేషన్స్ కూడా చూస్తారు. సో ఒక రకంగా మంచి ప్రెస్టీజియస్ పొజిషన్స్లోకి వస్తున్నారు, అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ ఉండే పొజిషన్స్లోకి వస్తారు, చాలా చాలా ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళబోతున్నారు. అలాగే చాలా చాలా హ్యాపీగా కూడా మీరు ఉండబోతున్నారు. మరి ఈ రాశి వారు మాత్రం ఏం చేయాలి? ఈ రాశి వారికి ఆల్రెడీ మనం చెప్పుకున్నామండి, తీర్థయాత్రలు ఉంటాయి అని చెప్పుకున్నాం. కాబట్టి తీర్థయాత్రలు కంపల్సరీ చేయండి. అలాగే ఇష్టదేవతారాధన చేయండి, కులదేవతా దర్శనం చేసుకుంటూ ఉండండి. ఇది కూడా అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తుందండి. చాలామంది ఇలవేల్పుని కులదేవతని మర్చిపోతూ ఉంటారు. ఏడాదికి ఒక్కసారన్నా సరే కులదేవతా దర్శనం చేసుకోవటం, దేవతకి సంబంధించి పూజాది కార్యక్రమాలు నిర్వహించటం, ఇవి చేయటం వలన చాలా అద్భుతమైన మార్పులు కనపడతాయి. ఒకసారి ప్రయత్నం చేయండి. ఎవరైనా సరే మీ యొక్క కులదేవతని పూజించటం గనక మర్చిపోయి ఉంటే వారు ఈ మాసంలో ఖచ్చితంగా పూజించేందుకు ప్రయత్నం చేయండి. ఇవి ధనురాశి వారి ఫలితాలు. శుభం.